Hi friends, welcome to my channel YS village women. చూడండి, ఈరోజైతే స్నాక్స్గా మంచి చాట్ అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి, కాబూలి చెన్న చాట్ చాలా బాగుంటుంది. మనకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, పార్క్కి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, రోడ్ల మీద బండ్ల మీద ఎక్కడన్నా అమ్ముతుంటారు కదా ఇలాంటి చాటు. మనకు చూసినప్పుడు తినాలనిపిస్తుంది కదా. బయట కొనే పని లేకుండా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఎలా చేశానో చూపిస్తాను, రండి చూడండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. రండి చేద్దాం చాట్. ఫ్రెండ్స్, ముందుగా కాబూలి చెన్న చాట్కి అయితే నేనైతే ఒక 5 అవర్స్ ఇలా నానబెట్టుకున్నాను. ఇవి పావు కేజీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి బాగా 2-3 సార్లు కడిగి ఇలా నీళ్ళల్లో అయితే బాగా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇవైతే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. నాకైతే పెద్ద కుక్కర్ ఉంది ఫ్రెండ్స్, చిన్న కుక్కర్ అయితే లేదు. అందుకని నేను ఇలాంటి చిన్న దాంట్లో అయితే వేసుకొని ఉడికించుకుంటున్నాను. అన్నీ అయితే ఇందులో వేసేసుకొని ఉడికించుకుందాం. చూడండి, స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం మునిగే వరకు. ఒక 15-20 నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్ ఉడికేదానికైతే. మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకుందాం మెత్తగా అయ్యే వరకు. మూత పెట్టేద్దాం. అలాగే ఉంచేస్తే ఒక 20 నిమిషాలకైతే బాగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. బాగా అయితే ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి మూత తెచ్చొద్దాము. చూడండి, నేనైతే ఇంకా ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్. ఉప్పు వేస్తే ఒక్కోసారి ఉడకవు ఇవి, అందుకని నేనైతే ఉప్పు వేయలేదు. ఇప్పుడైతే చూద్దాము, కొద్దిగా ఒక 90% అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు వేస్తే ఉప్పు కూడా కొద్దిగా పట్టుకుంటాయి. కొద్దిగా వేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇంకోసారి మూత తీసి చూద్దాము ఎలా ఉడికాయో. ఒక రెండు అయితే తీసి చూద్దాం. చూడండి, బాగా అయితే ఇలా ఉడికిపోయాయి. చాలా వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడికితే సరిపోద్ది చూడండి. ఇప్పుడైతే ఇవైతే దింపి పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే చూడండి ఆరబెట్టుకున్నాను కొద్దిగా. చూడండి, బాగా ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి మసాలా వచ్చేసి కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడరు, చిటికెడంతా కలర్ కోసం పసుపు, కొద్దిగా కారం ఫ్రెండ్స్. కావాల్సింది చూడండి, కొత్తిమీర, ఎర్రగడ్డ, టమాటాలు, కొద్దిగా సేవు, కొద్దిగా పెరుగు కావాలి చూడండి. ఇప్పుడైతే ఇవన్నీ మనము ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా మనం ఆయిల్ వేసుకొని ఇదైతే ఫ్రై చేసుకుందాం. కొద్దిగా స్టవ్ అయితే వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. కొద్దిగా ఒక చిటికెడంతా ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ ఉన్నా బాగుండదు. చూడండి, ఒక స్పూను ఆయిల్ వేసాను. కొద్దిగా వేడెక్కనిద్దాం ఆయిల్.
చూడండి, ఆయిల్ అయితే కొద్దిగా వేడెక్కింది. కొద్దిగా వేడెక్కితే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలా పొడులన్నీ ఇందులో వేసేసుకుందాము. స్టవ్ అయితే కట్టేసుకుందాము, ఎందుకంటే మాడిపోతే బాగుండదు ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా చూడండి, పచ్చి వాసన పోయే వరకు ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి మసాలాని. చూడండి, ఇప్పుడు ఇది కొద్దిగా వేడెక్కింది కదా. ఇప్పుడు ఈ ఉడికించుకున్న ఈ గుగ్గుళ్ళన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే బాగా ఇలా కలిపేసుకుందాం. మసాలా అంతా బాగా పట్టే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఈ విధంగా చేసుకోవాలి. మనమైతే బయట బండి మీద కొనుక్కుంటాం కదా, అవి ఎలా ఉంటాయో మనకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇంట్లోనే హెల్తీగా ఇలా పిల్లలకైతే చేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. మనం దేనితోనే చేసుకోవచ్చు. కొంతమంది బఠానీలతో, ఇంకా కొంతమంది నల్లవి ఉంటాయి కదా చెన్న, వాటితో కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే వీటితో చేస్తున్నాను. మన ఇష్టం, దేనితోనైనా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు బాగా అయితే ఫ్రై చేసుకుందాం. అండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఫ్రై చేసుకున్న ఈ గుగ్గుళ్ళన్నీ ఇందులో వేసేసుకుందాము. కాబూలి చెన్న మేము గుగ్గుళ్ళు అంటాం ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి. అన్నీ అయితే ఇందులో ఇలా వేసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అన్నీ అయితే ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం కొద్దిగా టమాటాలు ఇలా వేసేసుకుందాము. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసుకుందాము. చూడండి, పెరుగు ఇలా వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంతా అయితే ఇలా కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా వేసేసుకుందాము. చూడండి ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చూడండి కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోవాలి. నేను పెరుగులో కొద్దిగా సాల్ట్ వేసాను ఫ్రెండ్స్, అందుకే నేనైతే సాల్ట్ ఇంకైతే పైన వేయటం లేదు. చూడండి ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇలా సేవ్ కూడా ఇందులో ఇలా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇంట్లో పిల్లలకి మనం ఇంట్లోనే చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. చూడండి అయిపోయింది. ఇది ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.
ఇలా నిమ్మకాయ పిండుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ పిండుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి, తినేటప్పుడు ఇలా నిమ్మకాయ పిండుకొని తింటే పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్.